భారీ వర్షానికి విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ప్రోటోకాల్ రూమ్ ఉన్న ప్రాంతంలోనే తాజాగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆ సమయంలో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. మరింత సమాచారం TV nine ప్రతినిధి క్రాంతి ఇంద్రకీలాద్రి నుంచి అందిస్తారు.
భారీ వర్షానికి ఇంద్రకీలాద్రిపై కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ప్రజెంట్ మనం ఇంద్రకీలాద్రిపైనే ఉన్నాము. మనం బ్యాక్గ్రౌండ్ లో చూస్తే కనుక ఘాట్ రోడ్ నుంచి పైకి వచ్చేటటువంటి మార్గం ఏదైతే కొండ చర్యలు విరిగిపడ్డాయి, కొండ చర్యలు విరిగిపడ్డటువంటి ప్రదేశంలో ప్రోటోకాల్ రూమ్ సమాచార కేంద్రం కూడా ఉండేవి. ఆ కన్స్ట్రక్షన్ నిమిత్తం దాన్ని తీసి కొంత పక్కకు పడడంతో భారీ ప్రమాదమే తప్పిందని చెప్పాలి. అయితే కొత్తగా కట్టినటువంటి డోనార్స్ లాంజ్ను మనం చూడొచ్చు, పూర్తిగా ఒకవైపు ధ్వంసం అయిపోయింది. ఈ ప్రమాదం జరిగిన సమయానికి ముందే భారీ వర్షాల నేపథ్యంలో ఘాట్ రోడ్డు మొత్తాన్ని కూడా మూసేశారు. తాత్కాలికంగా భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి, కొండ చర్యలు పడతాయి కాబట్టి దాదాపు కొన్ని రోజుల పాటు ఘాట్ రోడ్డును తెరవమని చెప్పి కూడా అధికారులు ప్రకటించారు. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఇక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రమాదం అయితే తప్పింది. కానీ ఏ స్థాయిలో కొండ చర్యలు విరిగిపడ్డాయో మనం చూడొచ్చు. దాదాపు టన్నుల కొద్ది బరువు ఉండేటటువంటి కొండరాళ్ళన్నీ కూడా విరిగిపడుతున్నటువంటి పరిస్థితి. నిన్నైతే దాదాపు జలపాతాలుగా మారింది కొండ కొండ ప్రాంతం మొత్తం కూడా. ఈ కొండ ప్రాంతాన్ని క్లియర్ చేయడానికి దాదాపు ఎక్కువ రోజులు సమయం పడుతుంది. ఎందుకంటే కింద మొత్తం ఘాట్ రోడ్డు కింద వరకు కూడా ఎక్కడికక్కడ కొండ చర్యలు విరిగిపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. గతంలో కూడా ఇదే ప్రాంతంలో మాజీ సీఎం జగన్ ఒకసారి ఇంద్రకీలాద్రికి వచ్చినప్పుడు విరిగిపడ్డాయి. అప్పుడు భారీ ఎత్తున నిధులను కూడా విడుదల చేయడం జరిగింది కన్స్ట్రక్షన్స్ కి సంబంధించి కానీ, ఇక్కడ ఉన్నటువంటి వర్క్ సంబంధించి కానీ, రిటర్నింగ్ వాల్ అండ్ అలాగే కొండకు సంబంధించి ప్రొటెక్షన్ కట్టినప్పటికీ కూడా పైనుంచి భారీ ఎత్తున పైనుంచి కింద వరకు పడ్డాయి. అక్కడ మనం మెస్సు చూడొచ్చు, మెస్సులు కూడా ఎక్కడికక్కడ తెగిపోయినాయి. మొత్తం కూడా గతంలోనే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి రిటర్నింగ్ వాళ్ళు అండ్ అలాగే ఆల్టర్నేటివ్ వర్క్స్ ఇక్కడ చేసినా కూడా ఎక్కడా కూడా కంట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ భారీ వర్షం పడిందంటే చాలు భారీ ఎత్తున కొండ చర్యలు విరిగుపడుతున్నాయి, ఖర్చు పెట్టినటువంటి డబ్బులు వృధా అవుతున్నాయి. అయితే ఇక్కడ జరిగిన సమయంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయ స్థితి నుంచి అందరూ బయటపడుతున్నప్పటికీ కూడా ఏదైనా పెద్ద ప్రమాదం జరిగితే మాత్రం తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆల్టర్నేటివ్ గా అధికారులు ముందస్తుగానే జాగ్రత్త చర్యలు తీసుకోకపోతే కనుక ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు చూడాల్సి వస్తుంది అంటున్నారు భక్తులు. కెమెరా పర్సన్ అశోక్ తో క్రాంతి, టీవీ నైన్, ఇంద్రకీలాద్రి నుంచి.